జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని అంతం చేయడం, అభివృద్ధిని పరుగులు పెట్టించడం, ఆ రాష్ట్రాన్ని ఇతర ప్రాంతాలతో అనుసంధానించడం, ఇది ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు, ఆ రాష్ట్రాన్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించడం వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం. అయితే మంచి మార్గంలో నడుస్తూ ఉంటే ఒక్కోసారి చెడు కూడా జరుగుతుంది అని అంటారు. దీనికి ఉదాహరణ పెహల్గాం దాడికి పాల్పడిన the resistant front చరిత్ర. ఇది ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు తర్వాత ఏర్పడింది. ఆన్లైన్లో ఉగ్ర కార్యకలాపాలను నిర్వహించడంతో మొదలుపెట్టి లష్కరే తోయిబా వంటి పలు ఉగ్ర సంస్థలను తీసుకుని భౌతిక గ్రూప్గా ఏర్పాటైంది. మరి జమ్మూ కాశ్మీర్లో ఇదొక్కటే ఉందా? ఇంకా ఏ ఏ ఉగ్ర సంస్థలు చురుగ్గా పనిచేస్తున్నాయి?
జమ్మూ కాశ్మీర్లో సుదీర్ఘకాలంగా ఉన్న అశాంతిని దూరం చేసి అభివృద్ధి వైపు నడిపించేందుకు రెండు వేల పంతొమ్మిదిలో ఆర్టికల్ మూడు వందల డెబ్బైని రద్దు చేసింది కేంద్ర ప్రభుత్వం. ఆ రాష్ట్రానికి ఉన్న ప్రత్యేక హోదాను తొలగించి రెండు కేంద్రపాలిత ప్రాంతాలు జమ్మూ కాశ్మీర్, లద్దాఖ్లుగా విభజించింది. ప్రభుత్వ ఉద్దేశం ఇలా ఉంటే అదే సమయంలో పాక్ మరో కుట్రకు తెరతీసింది. ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దుతో రగిలిపోయిన పాక్ తమ పన్నాగాలకు పదును పెట్టే చర్యలకు దిగింది. కొత్త ఉగ్రవాది సంస్థలకు ప్రాణం పోసింది. The resistance front TRF అలా ఏర్పాటైంది. పహల్గాం దాడికి పాల్పడిన ఈ ముష్కర సంస్థ ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు తర్వాత ప్రాణం పోసుకుంది. టీఆర్ఎఫ్ మొదట ఆన్లైన్లో ఉగ్ర కార్యకలాపాలను నడిపింది. ఆ తర్వాత ఆరు నెలల్లోగా లష్కరే తోయిబా వంటి పలు ఉగ్ర సంస్థల సభ్యులను తీసుకుని భౌతిక గ్రూపుగా ఏర్పాటైంది. ఇది పాకిస్తాన్ అండతోనే ఏర్పాటైంది. పాక్కు చెందిన ఐఎస్ఐ టీఆర్ఎఫ్ను సృష్టించిందని నిఘా వర్గాల సమాచారం. ఆర్థిక చర్యల టాస్క్ ఫోర్సు లష్కరే చర్యల కారణంగా పాకిస్తాన్ను నిషేధిత జాబితాలో చేర్చింది. లష్కరే తోయిబా నుంచి ప్రపంచం దృష్టిని మళ్లించేందుకే పాక్ టీఆర్ఎఫ్ను ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పాటైనప్పటి నుంచే టీఆర్ఎఫ్ దాడులకు దిగుతోంది. కాశ్మీర్ ప్రాంతంలో ఉనికిని చాటుకోవాలని ప్రయత్నిస్తోంది. దీంతో భారత్ రెండు వేల ఇరవై మూడులో దీన్ని నిషేధిత జాబితాలో చేర్చింది. టీఆర్ఎఫ్ను సృష్టించింది షేక్ సజ్జాద్ గుల్ అలియాస్ షేక్ సజ్జాద్. అతడు కశ్మీరీ మిలిటెంట్. శ్రీనగర్లో ప్రముఖ పాత్రికేయుడు షుజాత్ బుఖారీ, అతడి ఇద్దరు భద్రతా సిబ్బందిని హతమార్చడానికి కుట్ర పన్నింది ఇతడే. ఉగ్ర కార్యకలాపాల కారణంగా కేంద్ర ప్రభుత్వం బుఖారీని ఉపా చట్టం కింద ఉగ్రవాదిగా ప్రకటించింది. గతంలో ఇతడు లష్కరే కమాండర్గా పనిచేశాడు. టీఆర్ఎఫ్లో పనిచేసే వారిలో సాజిద్ జాట్, సలీం రెహ్మానీ ఉన్నారు. వీరిద్దరూ గతంలో లష్కరేలో పనిచేశారు. జమ్మూ కాశ్మీర్లో టీఆర్ఎఫ్ మాత్రమే కాదు, ప్రస్తుతం పలు ఇతర ఉగ్రవాద సంస్థలు కూడా చురుకుగా పనిచేస్తున్నాయి. ప్రస్తుతం సుమారు నూట పంతొమ్మిది ఉగ్రవాదులు యాక్టివ్గా ఉన్నారని ఇంటెలిజెన్స్ రిపోర్టులు సూచిస్తున్నాయి. వీరిలో డెబ్బై తొమ్మిది మంది పిర్ పంజాల్ రేంజ్ ఉత్తరాన, నలభై మంది దక్షిణాన ఉన్నారు. వీరిలో ఎక్కువ మంది విదేశీ ఉగ్రవాదులు. వీరి సంఖ్య యాభై నాలుగు అని భద్రతా సంస్థలు తెలిపాయి. వారిలో పద్దెనిమిది మంది జైషే మొహమ్మద్, ముప్పై ఐదు మంది లష్కరే తోయిబా ఉగ్రవాదులు అని తెలుస్తోంది. ముగ్గురికి హిజ్బుల్ ముజాహిద్దీన్తో సంబంధం ఉందని, వారు కూడా పాక్కు చెందినవారని భద్రతా సంస్థలు తెలిపాయి. ఇక పదిహేడు మంది స్థానిక ఉగ్రవాదులు ఉన్నారు. విదేశీ ఉగ్రవాదులతో పోల్చుకుంటే ఆ సంఖ్య తక్కువ ఉంది. ఉగ్రవాదులు అధునాతన ఆయుధాలు, డ్రోన్లు, ఐఈడీలను వాడడం సహా సోషల్ మీడియా ద్వారా రాడికలైజేషన్ వంటి కొత్త వ్యూహాలను ఉపయోగిస్తున్నాయి. జమ్మూ కాశ్మీర్లో లష్కరే తోయిబా, దాని అనుబంధ సంస్థ టీఆర్ఎఫ్, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిద్దీన్, అల్ బదర్ సహా పలు ఇతర చిన్న సంస్థలు పనిచేస్తున్నాయి. వీటి ఆర్థిక కార్యకలాపాలను పరిశీలిస్తే పాకిస్తాన్కు చెందిన ఐఎస్ఐ శిక్షణ, ఆయుధాలు, ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. ఒక అంచనా ప్రకారం పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద కార్యకలాపాల కోసం సంవత్సరానికి ఐదు మిలియన్ డాలర్లు ఖర్చు చేస్తోంది. మాదక ద్రవ్యాల స్మగ్లింగ్ ద్వారా సంపాదించిన ఆదాయం, ముఖ్యంగా పాకిస్తాన్లోని స్మగ్లర్ల ద్వారా ఉగ్రవాద కార్యకలాపాలకు నిధులు అందుతాయి. World Association of Muslim Youth, Rabita e Alam Islami, Friends of Kashmir వంటి విదేశీ సంస్థలు కూడా జమ్మూ కాశ్మీర్లోని ఉగ్రవాదులకు విరాళాల రూపంలో నిధులను అందిస్తాయి. నిధులను స్వచ్ఛంద కార్యకలాపాల పేరుతో సేకరించిన ఉగ్రవాదానికి మళ్లుతాయి. స్థానికంగా వెబ్సైట్ల ద్వారా కూడా నిధులు సేకరిస్తారు. ఇలా నిద్రాణంగా ఉంటూ జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు పనిచేస్తున్నారు.